నమస్కారం. భారత రత్న, భారతదేశ స్వతంత్రం వచ్చిన తర్వాత మొదటి హోంశాఖ మంత్రి, దాదాపు ఐదు వందల అరవై ఐదు సంస్థానాల్ని ఇండియన్ యూనియన్లోకి చేర్చిన ఘనత పొందిన సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి అక్టోబర్ ముప్పై ఒకటి. వీరు పద్దెనిమిది వందల డెబ్భై ఐదులో జన్మించారు. వీరు భారతదేశంలో రాజకీయ ఏకీకరణ అంటే ఒక రకంగా ఆధునిక భారత బిస్మార్క్గా వీరు పొందారు. అదే కాదు, ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా కూడా పేరు పొందారు వీరు. వీరు క్విట్ ఇండియా మూమెంట్లో కానీ, తర్వాత ఏంటంటే సాల్ట్ సత్యాగ్రహ కానీ, శాసనోల్లంఘన ఉద్యమాల్లో కానీ పాల్గొనడానికి ముందే బార్డోలి ఉద్యమంలో వారు పాల్గొనే ఘనత ఉంది. అంటే వీరు దేశ విభజన తర్వాత వారి యొక్క పాత్ర అమోఘమైంది. ఎంచేతంటే అప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి సవాళ్ళు, అలాగే భారతదేశం విభజన అనంతరం హిందువులు అధికంగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా ముస్లిం యొక్క రాజులు వాళ్ళు ఈ దేశ విభ దేశ విభజన అన్న తర్వాత ఇండియన్ యూనియన్లో చేరటానికి ఇష్టపడకపోవడంతో వారి మీద కాస్త అదే సవాలుగా వాళ్ళకి మారిందన్నమాట. అంటే Hyderabad state ninety eighty percent దాదాపు హిందువులు ఉన్నటువంటి ఈ నిజాం రాష్ట్రంలో ఆయన యూనియన్లో చేరడానికి ఒప్పుకోలేదు. కానీ ఆఖరికి సైనిక చర్య తప్పలేదు. కానీ అప్పటి పాకిస్తాన్ కూడా దాన్ని ఈయన ఇచ్చిన అల్టిమేటాన్ని తప్పుపట్టడం అనేది జరిగిందన్నమాట. అంటే ఇవన్నీ మనం ఒక మహా మహాపురుషుడు, ఒక రకంగా చెప్పాలంటే భారతదేశానికి ఒక రకమైన ఇండియన్ యూనియన్ ఏర్పడడానికి, అలాగే ఆల్ ఇండియా సర్వీసెస్ ఏర్పడడానికి కూడా ఆయనే దానికి బోర్న్ చైల్డ్. వారే ఈ ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ కానీ ఆల్ ఇండియా సర్వీసెస్ అనేది ప్రవేశపెట్టడం. అంచేతే మరి వారి యొక్క జయంతి సందర్భంగా వారి గురించి మనం చెప్పవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆయన దేనికి కూడా ధైర్య వారి యొక్క దేనికి కూడా భయపడకుండా ధైర్యంతో సమస్యల్ని శాంతియుతంగా పరిష్కరించడంలో దిట్ట ఆయన. ఎందుకంటే ఆయన ఎప్పుడైతే భారతదేశానికి మొదటి ఉప ప్రధానిగా, అలాగే మొదటి హోం శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టడం మూలాన్ని మన భారతదేశం ఇప్పుడు చక్కగా అనేకమైనటువంటి సవాళ్ళని ఎదుర్కొని మరి వారి ఇండియన్ యూనియన్లో దాదాపు ఐదు వందల అరవై సంవత్సరాలని ఒక తాటి మీద తీసుకురావటం, ఒక యూనియన్లో తీసుకురావటం అనేది చాలా చాలా కష్టమైనటువంటి వర్క్. అందుకోసం ఏంటంటే వాళ్ళు ఇప్పటికీ కూడా ఏంటంటే వారి యొక్క సేవలను మనం ఎప్పుడు గుర్తు అంటే మనకి రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మనం బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత గుజరాత్లో ఈ ఈయనకి థర్టీ ఫస్ట్ అక్టోబర్ రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మనకి నూట ఎనభై రెండు మీటర్లు స్టాట్యూ ఆఫ్ యూనిటీ అనేది వారి యొక్క విగ్రహం పెట్టడం అనేది జరిగిందన్నమాట. అది దేశ చరిత్రలో ఒక వ్యక్తికి, అదే కాదు ఆయన యొక్క అడ్వకేట్గా ఎంతో నిశ్చలంగా ఆయన బాగా సీరియస్గా వాదిస్తూ ఉన్నారు కోర్టులో. వాదిస్తున్నాడంటే ఒక వార్త వచ్చింది కోర్టులో, భార్య పోయినట్లుగా. అయినా సరే ఆ యొక్క కాగితం పక్కన పెట్టుకున్నాడు. ఆయన యొక్క వాదన పూర్తి అయ్యి ఇదంతా వచ్చేసరికి అంత గుండె నిబ్బరం అన్నమాట ఆయన. మరి అటువంటి వ్యక్తి మరి మనం ఒక్కసారి తలుచుకోవడం ద్వారా వారికి మనం నివాళులు అర్పించినట్టే ఉంటుంది. అదే కాదు, రాజ్యాంగ సభలో కూడా ఏంటంటే వారు కమిటీస్లో చైర్మన్గా ఉన్నారు. అదే కాదు, ఫండమెంటల్ రైట్స్ కానివ్వండి, ఎకనామిక్ పాలసీస్ సంబంధించినటువంటి రెజల్యూషన్స్ను పాస్ చేసిన ఘనత వీరికే ఉందన్నమాట. అంటే అంటే ఆయన యొక్క గా గుజరాత్లో కానివ్వండి, ఇతర ప్రాంతాల్లో కానివ్వండి, వారి యొక్క ప్రసంగాల ద్వారా ఎంతోమంది జాతీయ భావంతో మన స్వాతంత్ర పోరాటంలో చేరిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఆయన ఫండ్ రైజర్గా మనం చెప్పచ్చు అన్నమాట. ఆయన ఏంటంటే మనం నిజంగా చాలా ఒక్కసారి ఏంటంటే గాంధీ గారికి ప్రియశిష్యుడు కాబట్టి ఆయనకి చెప్పినట్టుగానే విని, ఇంకేంటే ఈ యొక్క అసలు మత రాజ్యానికి మన మా సంబంధించినటువంటి మా పాకిస్తాన్ ఎప్పుడైతే ఏర్పడిందో మరి హిందువులు ఎక్కువగా అధికంగా ఉన్నటువంటి మన భారతదేశం కూడా హిందూ రా హిందూ రా దేశంగా మనం ప్రకటించవచ్చు, మనకి ఎలాంటి తప్పు లేదు. కానీ ఏంటంటే ఆయన చాలా నిశ్చలంగా, నిబ్బరంగా చాలా చాలా ఈ యొక్క సమస్యని చాలా ఏంటంటే ఇటు హిందువులకి ఎలాంటి పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా చూసుకుంటూ, అటు మైనార్టీలను కూడా వాళ్ళ యొక్క రక్షణ కాపాడుకుంటూ మనం ఇచ్చేటి నెహ్రూ గారు కి మరి నిజంగా చాలా ఒక్కొక్క విషయాల్లో ఆయన విభేదించేవారు. అందుకోసం ఏంటంటే వారి యొక్క నిబద్ధత కానివ్వండి, నిశ్చల పరిస్థితి కానివ్వండి, చాలా ఏంటంటే మంచి దృఢనిచ్చే అంటే దృఢకాయ అంచేత ఆయన్ని ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటమాట. అందుకోసం ఏంటంటే వారి గురించి మరి పంజాబ్ ఒక చిన్న విషయం ఇష్యూ చెప్పుకుందాం. పంజాబ్ కానీ బెంగాల్ కానీ హిందువులు ఉన్నవి పాకిస్తాను కి ఇవ్వడానికి నిరాకరించారు. వాళ్ళు వాళ్ళు కోరారు, మాకు పంజాబ్లోనూ బెంగాల్లోనూ ఈ వీళ్ళు మాకు ముస్లిమ్స్ మాకు ఇచ్చేసాడని పాకిస్తాన్ వాడు ఒప్పుకోలేదు. అంచే అంటే ఇంకేంటే పాకి నిర్ద్వందంగా పాకిస్తాన్కి ఇవ్వడానికి వీల్లేదు, హిందువులు ఎక్కువగా ఉన్నారు, భారతదేశంలోనే ఉండాలి అని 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 చెప్పడం అనేది జరిగిందన్నమాట. అంటే ఈ సందర్భంగా పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి పంతొమ్మిది వందల యాభై వరకు కూడా ఫస్ట్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా అలాగే హోంశాఖ మంత్రిగా ఆయన ఉన్నారన్నమాట. మరి సేవలు మనం ఒక్కసారి వారిని ఏం చేయంటే వారి అడుగుజాడల్లో నడవాలి. వారి యొక్క సిద్ధాంతాలను, వారి యొక్క ఆలోచనలను మనం ఒక్కసారి పంచుకోవడం ద్వారా వారికి మనం ఘన నివాళులు అర్పించినట్టుగా అవుతుందన్నమాట. మరి మీ అందరి దగ్గర నుంచి సెలవు తీసుకుంటాను. మరొక్కసారి వారికి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆయన భారతరత్న భారతరత్నగా వారికి మనకి మనం మన మన నిజంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో వచ్చింది భారతరత్న. మరి వారికి ఒక్కసారి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ మరి మీ అందరి దగ్గర నుంచి కూడా మీ దగ్గర నుంచి సెలవు తీసుకుంటున్నాను. Doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం.